అంటే ఒక్కొక్కప్పుడు వివతలవాడి ధర్మం దుర్మార్గుడికి కూడా కరుణ పుట్టిస్తుందండి. ఇక్కడ ధర్మం యొక్క ప్రభావం అలాంటిది. ఇంకా అక్కడి నుంచి ఆ మేనల్లుడితో ఆడుకుంటున్నాడు. తర్వాత మేనల్లుళ్ళు కూడా చక్కగా కలిగారు ఆయనకి. ఇంకా వారితో ఆడుకుంటున్నాడు. ఇలాగ మొత్తం ఆరుగురు కలిగారండి. ఆరుగురితో ఆడుకుంటున్నాడు మేనమామ. ఆ సమయంలో నారదులు వారు ప్రవేశించారు. ఇది కూడా సమయం. ఆ సమయంలో అంటే ఆ కాలంలో, అది కాలం. నారదులు ఇప్పుడే రావాలా, నేను ముందే వచ్చి చెప్పచ్చు కదా అంటే ముందు రాకూడదు, ఇప్పుడే రావాలి. ప్రతిదాని వెనకాల సంకల్పములలో ఉంటాయి. ఈశ్వర సంకల్పాన్ని భూమి మీదకి తెచ్చుకునే మహర్షుల్లో మొదటివాడు నారదుడు. ఇది ఇలాగే గుర్తుపెట్టుకుని నారదుడి గురించి ఆలోచించుకోవచ్చు. భగవత్ సంకల్పాన్ని జగత్తులో ప్రవర్తింపజేయడానికి భగవానుడు కొందరు మహర్షులను ఎన్నుకుంటారు. అందులో మొదటివాడు దేవర్షైన నారదుడు. అందుకే ఆయన వచ్చి, నువ్వు చాలా అమాయకుల్లా కనబడుతున్నావే, నీ శత్రువులతో ఆడుకుంటున్నావు, వీళ్ళున్నారే యదువంశీయులైనటువంటి వారు, యదువంశ పరంపరలో వచ్చినటువంటి వసుదేవుడు కానీ, ఈయనకి సంబంధించిన మిత్రులు ఇత్యాదులు తత్సంబంధీకులైన వారు కూడాను ఇంకా గోకులంలో కూడా ఉన్నారు. వాళ్ళు వీళ్ళకి సంబంధించిన వంశం వాళ్ళు, ఇప్పుడు పుట్టిన ఆరుగురు, వీళ్ళందరూ కూడాను దేవతలు. మరి మేము ఎంచక్క రాక్షసులు మీరు అంటే మీ సహజ విరోధులు వారు. పైగా నువ్వు గత జన్మలో మహాసురం కాలనేమిం యదుభిస్సవ్యరుధ్యత, నువ్వు గత జన్మలో కాలనేమివి అంటే వీళ్ళు గత జన్మల్లో యుద్ధాలు చేసిన వాళ్ళు, దేవతల చేత భగవంతుడి చేత కూడా దెబ్బలు తిన్నారు. కానీ దెబ్బలు తిన్నారు కానీ వైర యోగం లేదు వాళ్ళకి. కానీ దెబ్బలు తిన్న పుణ్య విశేషం చేత తర్వాత మళ్ళీ జన్మెత్తారు. అది అది కాలనేమి నువ్వు గత జన్మలో అని చెప్పగానే ఉగ్రసేనం చెప్పితరం యదుభోజాంధకాధిపో, అంతేగాని మీ నాన్న ఉన్నాడే ఆయన కూడా దేవతాంశంభూతులే తెలుసుకో. వీళ్ళందరూ కూడా యాదవ భోజ అంధక వంశీయులకి ప్రభు అయినటువంటి ఉగ్రసేనుడు కూడా స్వయంగా దేవతాంశే అని తెలిసిన తర్వాత మహాకోపంగా ఆయన ఉగ్రసేనుడిని బంధించాడు. ఆ తర్వాత ఎలాగైనా వీళ్ళని దెబ్బతీయాలనుకున్నాడు. అప్పుడు దేవకీ వసుదేవుని చెరసాల్లో పెట్టాడు ఇక్కడ. ఆ సమయంలో ఆమె గర్భవతి అయినది. సప్తమో వైష్ణవం ధామ యమనం తం ప్రచక్షతే గర్భో బభూవ దేవక్య హర్షశోక వివర్ధన. అప్పుడు ఆమె గర్భంలో ప్రవేశించినది వైష్ణవం ధామ, విష్ణు తేజస్సు. ఏ విష్ణు తేజస్సును అనంతము అనంతుడు అంటారో అనంతుడు సంకర్షణుడు గర్భంలో ప్రవేశించాడు. అప్పుడు దేవకీ దేవికి హర్షము శోకము కలిగినది. హర్షం ఎందుకంటే మళ్ళీ గర్భవతి అయినది, శోకం ఎందుకంటే ఆరుగురికి పట్టిన గతి ఎక్కడ పడుతుందో. అయితే ఎందుకు చెప్పాలి అయ్యా నారదుడు, ఆయన వల్ల కదా ఇంత జరిగింది అనకూడదండి. పైగా ఇక్కడ వధించడం అనేది ఇక్కడ ప్రారంభం, అంటే స్వామి రాకుండానే వధ ప్రారంభమైంది. ఏమిటి వధ, ఎందుకు ఇది చేశాడు, దీని వెనక దివ్యమైన కారణమే ఉంది. కథలో నడుస్తూ ఉండగా మనకు తెలుస్తుంటుంది. మొదటి ఇలాంటి ప్రశ్నలు పుడితే దాని సమాధానం ఎక్కడొస్తుందా ఎప్పుడు వస్తుందని మరింత శ్రద్ధగా వింటాం.
మొత్తానికి గచ్చదేవి వ్రజం భద్రే, ఈ సమయంలో గర్భంలో ఎప్పుడైతే అనంత తేజస్సు ప్రవేశించిందో అప్పుడు నారాయణుడు తనదైనటి మాయాశక్తిని, యోగా మాయాశక్తిని ఆజ్ఞాపిస్తున్నాడు. గచ్చదేవి వ్రజం భద్రే, ఓ తల్లి నువ్వు వ్రజానికి వెళ్ళిప్పుడు. వ్రజం అంటే వ్రేపల్లె, నందగోకులానికి వెళ్ళాలి. అది ఎలాంటిదంటే గోప గోపిరలంకృతం, గోవుల చేత గోపకల చేత గోపికల చేత అలంకారముగా ఉన్నటువంటి గొప్ప వ్రజభూమి. అక్కడ వసుదేవుని భార్యలు కొంతమంది ఉన్నారు. ఎప్పుడైతే కంసుడు హింసా ప్రవృత్తి పెరి పెచ్చి పెరిగిందో యాదవ వంశీకులు కొంతమంది తలలు దాచుకోవడానికి చెరువు చోట చెదిరిపోయారండి, అతని చేత ప్రమాదానికి గురి కాకుండా. అందుకే వసుదేవుడు భార్యలు కొంతమంది క్షేమంకరమైన స్థలాలకు వెళ్ళిపోయారు. అందులో రోహిణీదేవి అక్కడ ఉన్నది. ఆ రోహిణీదేవి గర్భంలో ఈ దేవకీ గర్భంలోని ప్రవేశించిన విష్ణు తేజస్సుని కర్షణం చేసి అక్కడ పెట్టాలి నువ్వు, అంటే లాగి తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి. పైగా ఎలా లాగి తీసుకెళ్ళాలంటే అది క్షేమంగా ఉండేటట్టు, అక్కడ పెరిగి బయటకు వచ్చేటట్టు లాగి తీసుకెళ్ళాలి. అంటే ఈ కర్షణం మామూలుగా ఉండదు, సమ్యక్ కర్షణం కావాలి ఇక్కడ. అలా నువ్వు తీసుకెళ్ళి తేజస్సుని పెట్టాలి. దేవక్యా జఠరే గర్భం శేషాక్షం ధామ మామకం, నా తేజస్సు అయినటువంటి శేష అనంత అని చెప్పబడుతున్న ఆ తేజస్సుని తత్సన్నికృష్య రోహిణ్యా ఉదరే సన్నివేశయ, రోహిణీ ఉదరంలో పెట్టు అని చెప్పి తర్వాత నేను దేవకీదేవి యందు తథా అథాహం అంశభాగేన దేవక్యాహ, నేను అంశభాగముతో దేవకీ గర్భంలో ప్రవేశిస్తానంటున్నాడు. ఇక్కడ అంశభాగం అనగానే మనం అనుకోవాలి నారాయణుడు అంశ రూపంలో వచ్చాడు కృష్ణుడు కృష్ణుడుగా అంటే కృష్ణుడు అంశ కాదు, పూర్ణం. మరి అంశభాగేనంటే అర్థం ఏంటంటే తన అంశలైన సమస్త శక్తులతో అని వ్యాఖ్యానించారండి పెద్దలు శ్రీధరాచార్యులు మొదలైన వారు. ఇక్కడ జ్ఞానము బలము ఇత్యాది అనేక అంశాలు భగవాన్ అంశాలు, అందులో ఏ ఒక్కటున్నా ఆయన అంశానాలి. అలాంటి అలాంటి సర్వాంశాలతో మహానుభావుడైన నారాయణుడు దేవకీ గర్భంలో ప్రవేశిస్తాను నువ్వు ఈ పని చేసిన తర్వాత. ఇంత చక్కగా కార్యం నిర్వహించగలిగిందా నువ్వు నువ్వే, ఎందుకంటే జగత్తునే నిర్వహిస్తున్నావు నువ్వు, నాదైన మాయాశక్తివు నువ్వు. ఇక్కడ ఈ జగత్తుని అంత జ్ఞాని కూడా ఇంకా మోక్షానికి వెళ్ళిపోతానన్న జ్ఞానికి కూడా ఈ ప్రపంచం సత్యమేమో అని పడిపోతున్నాడంటే నీ మహిమ అదంతా కూడా. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతి హిసా బలాదాకృష్య మోహాయ మహామాయ ప్రచ్చతి. మహామాయ తత్వం సామాన్యం కాదు ఇక్కడ, అది విష్ణోర్యోగమాయ. ఇదే సప్తశతిలో ప్రథమ స్కందంలో కూడా చెప్పబడుతున్న విషయం ఇక్కడ. అలాంటి నిన్ను అందరూ ఆరాధిస్తారు తల్లి, అందరూ ఆరాధిస్తూ ఉంటారు నిన్ను. అర్చిష్యంతి మనుష్యాస్త్వం సర్వకామవరేశ్వరి, అందరి కోరికలు వరములు తీర్చే పరమేశ్వరిగా నిన్ను ఆరాధిస్తూ ఉంటారు అందరూ. పైగా నీకు ధూపములు ఉపహారములు బలులు, బలులు అంటే పూజలు, ఇవి సమర్పించి సర్వకామ వరప్రదాం వారి వారి అభీష్టాలు పొందుతూ ఉంటారు. నీకు కొన్ని పేర్లున్నాయి, నీకెన్నో స్థానాలున్నాయి. ఆ పేర్లను ఎవరు తలచుకున్నా నువ్వు వారిని అనుగ్రహిస్తావు.
ఆ పేర్లు ఇక్కడ చెప్తున్నారు. భగవద్ అనుగ్రహం వల్ల మనకి వాళ్ళు లభిస్తున్న అమ్మవారి నామాలు. నామధేయాన్ని కుర్వంతి స్థానాని చ నరాభువి దుర్గేతి భద్రకాళీతి. ఈ పేర్లు దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయా, నారాయణి, ఈశాని, శారద, అంబిక అనే నామాలతో నిన్ను కొలుస్తూ ఉంటారు అని విశేషంగా చెప్పారు ఇక్కడ. అంబిక అంటే జగన్మాత. అలా అంబిక అంటే ఆర్తులైన భక్తులను శరణుగా రక్షించినది అని అర్థం. ఇక్కడ వారి చేత శరణు వేడుబడినది వ్యుత్పత్తి కూడా ఉన్నది అంబిక.